నారాయణ మాది విఎస్ లక్ష్మీపురం మహిబాద్ మండలం మహిబాద్ జిల్లా మా సిపిఐ పార్టీ జిల్లా కమిటీ సభ్యుని సభ్యులు మహబూబాద్ నియోజకవర్గంలో శాసనసభ్యులు బుక్కా మురళి అయ్యా నీకు గత సంవత్సరం నుండి కూడా నువ్వు గెలిచినప్పటి నుండి కూడా మేము మీకు చెప్పడం జరిగింది నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో మొత్తము తండాల వాసులు కానీ గ్రామ గ్రామాలకు కానీ అంతా ఈ రోడ్లు ప్రతి రోడ్డు కూడా బ్రిడ్జి నిర్మాణం చేయడం చేయాలని చెప్పి మా పార్టీ తరఫున నేను చెప్పడం జరిగింది మీకు అయినా నిమ్మకు నేను ఎత్తినట్టుగా మీరు ప్రజన పెట్టుకుతున్నారు అయినా కూడా నేను కలెక్టర్కి ఇచ్చిన లెటర్ ఇచ్చిన గ్రహణలో చెప్పిన మరి ఎంతకని చెప్పాలి ఏమని చెప్పాలి మీకు ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఉంటారు నొప్పిలేసిన మహిళలు ఉంటారు లేదు అపాయంగా తేలు పాము కలిసిన సంఘటనలు ఉంటాయి ఇవన్నీటికి బాధ్యులు మీరే అవుతారు ఎప్పటికైనా కూడా దయచేసి మీరు తొర్రూరు నుండి మైబాన్ వరకు ప్రతి కాడ కూడా నీళ్ళతోని అంతరాయం అంతరాయం జరుగుతుంది సో దంతాల నుండి మైబాద్ వరకు ఈ నీళ్ళతోని అంతరాయం జరుగుతుంది వీటికి సంబంధించిన ఓవర్ బ్రిడ్జీలు నిర్మాణం చేయాలని చెప్పి ఈ గవర్నమెంట్కు మీరు ఆ రేవంత్ రెడ్డి గారు చెప్తారో లేకపోతే నీటిపారుదల శాఖ మంత్రికి చెప్తారో మీరు ఎవరు చెప్తారో కానీ ఈ జనాన్ని మాన